ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రెండు పువ్వులలో ఒక పువ్వును తాకు, నీ గురించి నీకు రాబోయే శుభవార్త గురించి ఏంటి అనేది తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ఇక వీడియోలోకి వచ్చేస్తే ముందుగా మన వీడియోస్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో, కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈ రెండు పువ్వులలో అంటే ఈ రెండు పువ్వులు, ఒకటి రోజా పువ్వు, రెండవది మందార పువ్వు. ఈ రెండు పువ్వులలో ఒకదాన్ని అనుకో తల్లి. ఆ పువ్వు తాకిన నా బిడ్డ గురించి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది విందాం. ఇక మందార పువ్వు తాకిన నా బిడ్డ, మందార పువ్వు లాగానే మందార పువ్వు ఎంత పవిత్రమైనదో నీ మనసు కూడా అంతే పవిత్రమైనదమ్మా. పూజకు ఎంతో ముఖ్యమైనటువంటి ఈ మందార పువ్వు నీకు లక్ష్మీ కటాక్షంతో పాటు అలాగే నీకు ఆ భగవంతుడి ఆశీర్వాదం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. భగవంతుడి మీద ఎక్కువ నమ్మకంగా ఉన్నావు తల్లి. ఏదైనా సరే ఆ భగవంతుడు నేను అడిగింది నాకు నెరవేరుస్తాడు అనే అధికంగా నమ్మకంతో ఉన్నావు. ఇది చాలా మంచి విషయమే తల్లి. భగవంతుడి ఆశీర్వాదం ప్రకారం నీకు జరగబోయేదంతా కూడా అంతా మంచిగా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. భక్తి అలాగే భగవంతుడిపై నమ్మకం ఇవన్నీ చూసుకుంటే కూడా నీ మనసు చాలా మంచిదమ్మా. ఇలా చూసుకుంటే నీ మనసు చాలా మంచిది. అలాగే కొంచెం నెమ్మదస్తురాలు కూడా అయి ఉంటావు. ఇప్పటిదాకా నువ్వు ఎదురు చూసి నువ్వు కోరుకున్నది జరుగుతుందా లేదా అనే అనుమానంతో ఇప్పుడు కూడా నన్ను ప్రార్థిస్తూనే ఉన్నావు. అందుకే ఈరోజు నీకు ఈ యొక్క సందేశం అందిస్తున్నాను బిడ్డ. నీ బాబా చెప్పే సందేశాలు వినాలన్నా కూడా నీ sai అనుగ్రహం లేనిదే నీకు నీ కంటపడదు కదా. ఇప్పుడే బిడ్డ, ఇప్పుడే నీ sai అనుగ్రహం నీకు కలిగింది. అలా కలిగింది కాబట్టే ఈ వీడియో నువ్వు వినగలుగుతున్నావు. ఇక నువ్వు నమ్ముకున్న భగవంతుడు నీకు అంతా మంచే చేస్తాడు. ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగపోవచ్చు, కానీ ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు జరగాలి అని చాలా తాపత్రయపడుతున్నది, అలాగే నీ మనసు మెచ్చింది, నీ మనసు సంతోషపడేది తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక భగవంతుడు ఎందుకు బాబా నాకు ఇన్ని పరీక్షలు పెట్టాడు అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డా, ఒక్కటే గుర్తుంచుకో, నీకు ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అనే విషయం ఈ సాయికి ఒక్కడికే తెలుసు. నీకు ఇవ్వవలసినవన్నీ కూడా మంచి ఇల్లు, మంచి వాకిలి, అలాగే మంచి కుటుంబం, నీకు కావలసిన సదుపాయాలన్నింటినీ కూడా ఇచ్చాను. దీనికి మించి ఇంకేం కావాలి చెప్పు? నీకు సంతోషంగా అన్నింటినీ ఇచ్చి సంతోషంగా ఉండడానికి నిన్ను, నీ కుటుంబాన్ని ఏర్పరిచాను. కానీ దీనికి మించి నువ్వు ఆశపడుతున్నావు, అది కూడా నీకు చేరుతుంది. కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యం వెనక నీకు కొంచెం సంతోషం కలగాలి అన్న ఆలోచనే ఇది. కాబట్టి తప్పకుండా నువ్వు ఏదైతే జరగాలి అని ఆశపడుతున్నావో ఆ ఆశను నేను నెరవేరుస్తాను బిడ్డ. కాబట్టి నీ మనసులో భక్తి ఒక్కటే ఉంటే సరిపోదు, నాపై నమ్మకం కూడా పెట్టుకోవాలి. కానీ భగవంతుణ్ణి నమ్మావు, భగవంతుడు చేసి చూపించేలోపు ఆ ఓపిక అనేది నీకు లేకుండా పోతుంది. భగవంతుడిపై భారం వేసినప్పుడు ఓపికను కూడా ఉంచుకోవాలమ్మా. నీకు ఓపిక లేకుండా నీ మనసుని బాధ పెట్టుకున్నప్పుడు ఎవరమ్మా నష్టపోతారు? నువ్వే కదా. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకం లేకుండా ఆతృతపడి నీ మనసును ఆందోళన చెందీకు. నీ మనసుని కష్టపెట్టకుండా ప్రశాంతంగా ఉండు. జరిగేది జరగనివ్వు. జరిగేది జరగకుండా నువ్వు ఆపలేవు కదా. ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది అనేది ఎంత నిజమో, నీ sai నీకు ఏది ఇవ్వాలి అని ఉందో అదే అందిస్తాను. నీకు కావలసింది, నీకు ఆపద లేనిది, నీకు సంతోషించేది అది మాత్రమే నీ సాయిని నేను అందిస్తాను. బిడ్డా, నువ్వు నీ చేతులతో కానీ, నీ మాటలతో కానీ, నీ మనసుతో కానీ ఎవరినీ కూడా నొప్పించవు. అందరిపై దయ కలిగి ఉంటావు. నీకు సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు కావాలని ఎవరినీ కూడా నువ్వు నిందించవు, అలాగే ఇబ్బంది పెట్టవు, బాధ పెట్టవు. నిన్ను నువ్వు ఎవరితో కూడా పోల్చుకోవు. ఏదైనా సరే వారి వారి అర్హతలను బట్టి వారికి చేరుతుంది అనే ఒక గట్టి నమ్మకం నీలో ఉంది. మంచి గుణాలు ఉన్న నీకు ఆ భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా ఈ sai అనుగ్రహం అయితే పరిపూర్ణంగా ఉంటుంది బిడ్డ. ఇదే నీకు చెప్తున్నాను విను బిడ్డ, భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తిపడు. నీ దగ్గరకు వచ్చిన దాన్ని స్వీకరించు. నువ్వు స్వీకరించిన దాంతో తృప్తిగా ఉండు. దేనికి భయపడవద్దు, అలాగే ఎవ్వరికి కూడా భయపడవద్దు. ఈ భగవంతుడి అనుమతి లేనిదే నీకు ఆకైనా కదలదు కదా. అలాంటిది భగవంతుడి అనుగ్రహం లేనిదే నీకు ఏది కూడా జరగదమ్మా. కాబట్టి ఇప్పుడు జరిగిందంతా కూడా భగవంతుడి సంకల్పంతోనే జరిగింది అని గుర్తుపెట్టుకొని నీ జీవితంలో ముందడుగు వెయ్యి. ఇక నువ్వు మందార పువ్వు తాకావు కదా తల్లి. మందార పువ్వు అనేది పవిత్రమైనది, అలాగే పూజకు ఎంతో ప్రీతికరమైన పువ్వు. అలాంటి పువ్వును తాకిన నీకు ఆ భగవంతుడి అనుగ్రహం తప్పకుండా ఉంటుందమ్మా. నీ సుఖశాంతులు శాశ్వతమవుతాయి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ ఇంట్లో దైవశక్తి నిండుగా ఉంటుంది. నీ ఇంట్లో దైవశక్తి ఎల్లప్పుడూ ఉండటం వల్ల నీకు ఏ ఆపద రాదు తల్లి. ఇక నిశ్చింతగా ఉండు. రెండవది రోజా పువ్వు. రోజా పువ్వు ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు అయితే ఇలా చెప్తున్నారండి. తల్లి, నువ్వు రోజా పువ్వును తాకావు కదా, నీ గురించి ఒక మాట చెప్పనా? నువ్వు ఎన్నో రోజుల నుంచి చిక్కుల్లో కూరుకుపోయి ఉన్నావు. అబ్బా, ఈమెంత ధనవంతురాలో, ఈమె ఎంత సౌకర్యంగా ఉందో, ఈమె భోగ భాగ్యాలు అనుభవిస్తుంది అని చెప్పి లోపలే వాళ్ళు నిన్ను పొగుడుతూ, పైకి కూడా నిన్ను అంతలా పొగుడుతూ నిన్ను పైకి దిష్టి పెట్టే విధంగా చేస్తూ ఉంటారు. పైకి అందరికీ నువ్వు ఎలా కనిపిస్తూ ఉన్నా నీలో ఉన్న కష్టం, నువ్వు పడుతున్న బాధ అనేది నీకు మాత్రమే తెలుసు బిడ్డ. నీ జీవితం అందమైన రోజా పువ్వులా చాలా అందంగా చూడడానికి ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. అలా రోజా పువ్వులాగే నీ జీవితం కూడా దాని కింద ముళ్ళు ఎలా అయితే ఉన్నాయో అలాగే నీ జీవితానికి కూడా కష్టాలు అలాగే పొంచి ఉన్నాయి. అందమైన రోజా పువ్వు కింద ముళ్ళులు ఎలా అయితే ఉంటాయో అలాగే నీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఆందోళనలు, ఎన్నెన్నో పరిస్థితులు మారుతూ ఆ పరిస్థితికి తగ్గట్టుగా నీ జీవితాన్ని మార్చుకుంటూ జీవితం అనే బండిని ముందుకు నెట్టుకుపోతున్నావు. అడుగడుగునా కష్టాలు, అడుగడుగునా బాధలు, ఏది చేస్తే ఏమవుతుందో అన్న భయం, ఏది చెయ్యకపోతే ఇలానే ఉంటామేమో అన్న భయం, ఖర్చు మీద ఖర్చు, ఇంట్లో ఎన్నో ఆర్థిక సమస్యలు, బాధపడుతున్నావు కదా తల్లి, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు అనే ఒక్క మాట గుర్తుంచుకోమ్మా. ఇలాంటి కష్టాలు, కన్నీళ్ళు, చిక్కులు ఇవన్నీ కూడా సాధారణమే. తాత్కాలిక పరిష్కారాలని ఆలోచించకు. దానిలో ఉన్న ముళ్ళు లాంటి కష్టాలు వస్తూ పోతూ ఉంటాయి. వాటి గురించి ఎక్కువగా ఆలోచించకు. ఆ ముళ్ళును వదిలేయమ్మా. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా జీవించు. అందమైన రోజాను మాత్రమే చూడు, దాని కింద ఉన్న ముళ్ళను చూడొద్దు. ముళ్ళ లాంటి కష్టాలను నువ్వు ఊహించుకోను కూడా వద్దు. అందమైన పువ్వు లాంటి నీ జీవితాన్ని నువ్వు శాశ్వతంగా నిలుపుకోవటమే ఇదే తల్లి నువ్వు చేయాల్సిన మొదటి పని. ఎవరి గురించి ఆలోచించవద్దు. నీ యొక్క ఖర్చులు దుబారా చేసుకోకుండా జాగ్రత్త చేసుకో. ఖర్చులు కొంచెం తగ్గించుకొని నీ ఆదాయాన్ని పెంచుకున్నావు అంటే నీ ఆర్థిక పరిస్థితుల నుంచి నువ్వు బయటపడినట్లే. ఎక్కువగా నువ్వు నీ కుటుంబ సభ్యులు ఆర్థికంగా ఖర్చు ఎక్కువ పెట్టడం వల్ల ధన వ్యయం అనేది ఎక్కువగా అయిపోతుంది. అందువల్లే కదా నీ ఇంట్లో ఎక్కువగా మనస్పర్ధలు వస్తూ ఉన్నాయి. ఒకరికి ఒకరికి మనస్పర్ధలు, తగువులు, అలాగే గొడవలు ఇవన్నీ కూడా ధన సమస్య వల్లే. ఆ డబ్బు విషయంలో కొంచెం ఖర్చులు తగ్గించుకొని ఆ డబ్బుని కొంచెం దుబారా ఖర్చు చేయకుండా సర్దుబాటు చేసుకొని జీవితాన్ని సాగించావు అంటే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఎటువంటి గొడవలు, మనస్పర్ధలు లేకుండా ఆనందంగా ఉంటుంది. ఈ డబ్బు కష్టం ఎన్ని రోజులు బాబా, నాకు ఇకనైనా నువ్వు కష్టాన్ని తీర్చలేవా అని అడుగుతావేమో. ఖచ్చితంగా ధన కష్టం కూడా కొద్ది రోజులే ఉంటుందమ్మా. ఈ బాబాను నమ్మిన నిన్ను ధన కష్టంలో వదిలేస్తానా చెప్పు?
ఆర్థికంగా నిన్ను కూడా మెరుగుపరిచి ఆ డబ్బు కష్టం నుండి నిన్ను తప్పించి నిన్ను కూడా సంతోషంగా ఉండేలా చేస్తాను కదా. పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. మంచి గుణం గలదానివి నువ్వు. అలాంటిది నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది చెప్పు. sai చెప్పిన మాటల్ని మనసులో ఉంచుకో. అలాగే నీ నాలుక, కోపం, కోరికని ఎప్పుడూ అదుపులో ఉంచుకో. నీ నాలుకని నువ్వు అదుపులో ఉంచుకున్నావు అంటే ఆనుకునే వాళ్ళు ఎప్పుడూ నీతోనే ఉంటారు. అలాగే నీ కోపాన్ని అదుపులో ఉంచుకున్నావు అంటే నీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది. నీ కోరికలు నీ అదుపులో ఉంచుకున్నావు అంటే ఆర్థిక పాలవకుండా, అప్పుల పాలవకుండా ఆర్థికంగా ఎప్పుడూ కూడా నువ్వు మంచి స్థాయిలో ఉంటావు. బిడ్డ, ఆఖరిగా ఒక్క మాట. రోజా పువ్వు కింద ముళ్ళులు ఎలా అయితే ఉన్నాయో ఆ ముళ్ళులన్నీ లాగా నీ జీవితంలో కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం సంతోషంగా ఉంటుంది. అతి త్వరలో నువ్వు కూడా మంచి స్థాయిలో ఉంటావు. బట్టి అన్నిటిలో కూడా దుబారా ఖర్చులు తగ్గించుకొని నువ్వు కూడా మంచి స్థాయిలో ఉండు.
భగవంతుడు ఇచ్చిన దాంతో సంతృప్తపడి లేని దానికోసం ఆరాటపడకుండా ఉన్నదానితో తృప్తిగా ఉండు.
రాబోయే రోజులలో నీ జీవితానికి మంచి శుభవార్తలు అందుతాయి. బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.